ఆహారం గురించి భగవద్గీత ఏం చెబుతోంది? చెడు ఆలోచనలకు అలాంటి ఆహారమే కారణమా? ఆరోగ్యం తీసుకునే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. పోషకాహారం తింటే ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటారు. జంక్ ఫుడ్ తింటుంటే అనారోగ్యాలకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఆహారం అనేది ఒక వ్యక్తిని సమూలంగా మార్చేయగలదు. అందుకే మీరు ఏమి తింటున్నారో అదే మీరు అనే మాట చాలామంది నోట వినిపిస్తుంది. నిజానికి ఇదే సూత్రం ఉపనిషత్తులు, భగవద్గీత, పతంజలి యోగ సూత్రాల్లో కూడా కనిపిస్తుంది. ఆరోగ్యం, ఆనందాన్ని సాధించడానికి బ్యాలెన్స్డ్ లైఫ్ స్టైల్ పాటించాలని ఈ గ్రంథాలు నొక్కి చెప్పాయి. భగవద్గీతలోని ఆరవ అధ్యాయం శ్లోకం పదిహేడు ఈ సూత్రాన్ని ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడిని ఉద్దేశించి సమతులాహారం, క్రమశిక్షణతో కూడిన చర్యలు, చక్కటి నిద్రతో కూడిన జీవితం బాధల నుంచి విముక్తి కలిగిస్తుందని సలహా ఇస్తాడు. ఆహారం ఒకరి స్వభావం, చర్యలను ఎలా ప్రభావితం చేస్తుందనే దానిపై భగవద్గీత ఒక మంచి వివరణ కూడా ఇచ్చింది. భగవద్గీత మూడు గుణాలను పరిచయం చేస్తుంది. అవి సాత్విక, రాజస, తామస. ఈ గుణాలు మానవులలో వ్యక్తమయ్యే స్వాభావిక లక్షణాలు. ఆహార ఎంపికలలో కూడా ఈ గుణాలు ఉంటాయి. తినే ఆహారాన్ని బట్టి ప్రజల్లో ఈ గుణాల్లో ఏదో ఒక గుణం కనిపిస్తుంది. సాత్విక ఆహారం. సాత్విక ఆహారాలను స్వచ్ఛమైనవిగా పరిగణిస్తారు. ఇవి జ్ఞానోదయం, శాంతి, సంతృప్తిని ప్రోత్సహిస్తాయి. అలానే ఆరోగ్యం, పుణ్యం, ఆనందం, సంతృప్తి, దీర్ఘాయువును ప్రసాదిస్తాయి. ధాన్యాలు, పప్పులు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు, ఇతర మొక్కల ఆధారిత పదార్థాలు సాత్విక ఆహారాల కిందకి వస్తాయి. ఈ ఆహారాలు సాధారణంగా జ్యూసీగా, మృదువైనవిగా ఉంటాయి. మంచి సువాసన కలిగి ఉండటంతో పాటు ఎన్నో పోషకాలను అందిస్తాయి. సాత్విక ఆహారం మంచితనానికి మద్దతు ఇస్తుంది. ఆధ్యాత్మిక వృద్ధికి, ధర్మబద్ధమైన జీవనానికి ఈ ఆహారాలు ఉత్తమంగా నిలుస్తాయి. తామసిక్ ఆహారం. భగవద్గీత తామసిక్ ఆహారాన్ని పాచిది, రుచిలేనిది, కుళ్ళినది, అపవిత్రమైనదిగా వివరిస్తుంది. తామసిక్ ఆహారాల్లో తాజా ఆహారాలు ఉండవు. క్షయం కారణంగా దుర్వాసనను వెదజల్లవచ్చు. ఈ వర్గంలో ప్రసాదం మినహా వినియోగానికి మూడు గంటల కంటే ముందు తయారు చేసిన భోజనం ఉంటుంది. తామసిక్ ఆహారాలు శరీరం, మనస్సుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని నమ్ముతారు. ఇది శారీరక, మానసిక బద్ధకానికి దారితీస్తుంది. అందుకే మాంసం, ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఆల్కహాల్ వంటి ఆహారాలకు వీలైనంత దూరంగా ఉండాలని భగవద్గీత సలహా ఇస్తోంది. ఎందుకంటే అవి అజ్ఞానానికి దారితీస్తాయి.
రాజసిక్ ఆహారం. రాజసిక్ ఆహారాలు అధిక మొత్తంలో చక్కెర, ఉప్పు లేదా మసాలాలు వంటి అధిక ప్రాసెసింగ్ లేదా మసాలా ద్వారా రూపాంతరం చెందుతాయి. ఈ ఘాటైన రుచిగల ఆహారాలు వేడిగా, పొడి, కారంగా, చేదు, పులుపు లేదా ఉప్పగా ఉంటాయి. అవి బాధ, దుఃఖం, అనారోగ్యానికి దారి తీయగలవు. రుచి కోరికలు ఉన్నవారిని ఇవి బాగా ఆకట్టుకుంటాయి. సద్గుణాన్ని కోరుకునే వారికి మాత్రం అసలు నచ్చవు. ఆహారమనేది బలమైన, ఆరోగ్యకరమైన శరీరాన్ని కాపాడుకోవడానికి తీసుకోవాలి కానీ ఇంద్రియాలను సంతోషపెట్టడానికి కాదని భగవద్గీత చెబుతోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.